ఏం బాబాయ్ మొత్తం సేరో టీ షర్ట్ వేసినావు, నీ అమ్మ వెనక భీమ్ దీక్ష, ఏది జ్ఞానం కోసం దీక్ష ఇచ్చినావు, ఏందంటే telangana?
అరే బిడ్డ, నీ తెలియదారా?
ఆ
12 సంవత్సరాలుగా డాక్టర్ rs praveen kumar sir గారు ఉండుగా, అప్పుడు ఆయన పెద్ద పోలీస్ ఆఫీసరు, గురుకులాల్లో కాన్ఫరెన్స్ చేసిండు.
ఆ ఆ ఆ
ఆ సారు జ్ఞానం కోసం దీక్షని 12 సంవత్సరాలుగా చేస్తా ఉన్నాం.
ఆ
అయితే ఈ 12వ సంవత్సరంలో మాలో ఉన్న భయాన్ని, మా పిల్లల్లో ఉన్న భయాన్ని అక్కడ తలకొండపల్లిలో పెద్ద భయభూతం అంటే స్వేరో భీమ్ దీక్షలో ఒక భయాందోళన కలిగే వాళ్ళు.
ఆ ఆ ఆ ఆ ఏ అందుకే నానే ఫేస్బుక్ లో చూసినా, వాట్సాప్ మెసేజ్లలో చూసినా, ట్విట్టర్ లో చూసినా కానీ ప్రవీణ్ సార్ కూడా ఫియర్ మ్యాన్ అని పెట్టిండే. ఫియర్ మ్యాన్ అంటే భయాన్ని దహనం చేసే ఒక బొమ్మను పెట్టిండు. మరి ఆ బొమ్మ కాడ మనం ఏం చేయాలి?
అదే బాబు, మాలో ఉన్న భయం ఏదైతే ఉందో ఆ భయాన్ని మొత్తం ఒక కాగితం మీద రాసి అక్కడ పిఎం గారికి ఇయ్యాలి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓ అమ్మ, పెద్ద సంస్కృతికే తీసింది కదా సార్, మంచి ఆలోచన.
ఇచ్చినట్టయితే అక్కడ మా భయాలన్నీ తగలబెడతారు. అదే ఆ బిడ్డ. అరే మా సూర్యాపేట నుంచి మేము వేల మంది వస్తున్నారు నాయన.
ఓ అమ్మ, అట్లనే మేము కూడా హైదరాబాద్ నుంచి వేలాదిగా కదిలి వస్తున్నాడు దగ్గరే కదా, తలకొండపల్లి ఇక్కడనే కాబట్టి వేలాదిగా కదిలి ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దాం మేము.
telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కూడా వస్తున్నారు బిడ్డ.
అబ్బా వా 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 వా.
మరి మీరు కూడా తప్పకుండా రండి.
ఏ తప్పకుండా వస్తాము.
జై భీమ్, జై శ్రీరామ్.
జై భీమ్, జై శ్రీరామ్.